హలో అండి, welcome to my channel. ఇవాళ నేను ఏ రెసిపీ చేస్తున్నానో తెలుసా? మీకు అర్థమైపోయి ఉంటుంది చూస్తే. అదే అండి, పప్పుచారండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, వండుకోవడానికి చాలా తక్కువ టైం ఉన్నప్పుడు, నోటికి మంచిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, ఆ టైంలో నాన్ వెజ్ తినే ఛాన్స్ ఉండనప్పుడు వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఏంటో తెలుసా? అదే అండి, పప్పుచారు. అంటారు కదా, అనగా అనగా రాగం, తినగా తినగా రోగం అన్నట్టు మా ఇంట్లో పప్పుచారు ఒక వ్యసనం లాగా అయిపోయిందండి. సో దానికోసం ముందుగా కందిపప్పునండి లైట్గా వేయించాలండి. చిన్నప్పుడు అండి అమ్మమ్మలు నానమ్మలు చేసేవాళ్ళు కదండి వేయించిన పప్పుతో పప్పు కూర, సాంబారు. సో ఇలా పప్పు వేయించడం ద్వారా పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పప్పుని కడిగి నానబెట్టుకోవాలి. దాంట్లో రెండు టమాటాలు, కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్, అలాగే నాలుగు పచ్చిమిర్చి వేయించి ఒక మూడు నాలుగు విజిల్స్ వరకు మెత్తగా ఉడికించుకోవాలి. నేను ఫోర్ విజిల్స్ పెడతాను, దానివల్ల పప్పు మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత అండి ఆ పప్పుని కొంచెం వేడి మీదనే మొత్తం మెత్తగా చిదుముకోవాలి. దానివల్ల అండి పప్పుచారులో పప్పులు పప్పులు కనబడకుండా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది పప్పుచారు. ఒక మట్టి పాత్ర పెట్టుకున్నాను నేను, దాంట్లో కొంచెం ఆయిల్, కొద్దిగా నెయ్యి వేస్తాను. నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేస్తానండి, దానివల్ల మంచి స్మెల్ ఉంటుంది. ఇప్పుడు జీలకర్ర, పోపు దినుసులు వేసాను, నాలుగు ఎండుమిర్చి వేసాను, ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసి ఫ్రై చేశాను. అవి కొద్దిగా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం ఇంగువ వేస్తాను. ఇంగువ వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, డైజెషన్ కూడా అవుతుంది. తర్వాత అండి వెల్లుల్లి ఒక ఏడెనిమిది వెల్లుల్లి కట్ చేసుకొని వేసాను పోపులో. అవి మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేయాలి, కొంచెం పసుపు కూడా వేస్తాను. ఆల్రెడీ నేను పప్పులో వేసాను, బట్ పోపులో పసుపు వేయడం వల్ల కూడా మంచి కలర్ఫుల్ ఉంటుంది పప్పుచారు. సో ఇవన్నీ ఫ్రై అయ్యాక నేను చింతపండు నానబెట్టాను కదండి, అది రసం తీసి పెట్టుకున్నాను. మనకి వాటర్ కొన్ని వేయాలండి రుచికి తగ్గట్టు. కొంతమందికి చిక్కగా ఇష్టం, కొంతమందికి పల్చగా ఇష్టం కదా పప్పుచారు. సో నేను కొంచెం వాటర్ ఎక్కువగానే వేసాను. ఒక టూ స్పూన్ సాల్ట్ వేసాను, ఒక వన్ స్పూన్ కారం వేసాను. మీకు ఇంకా కారం కావాలనుకుంటే ఇంకో స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నేను మీడియంగా వేసాను. పులుసుని మంచిగా మరగనివ్వాలండి. అది మంచిగా మరిగాక మనం రుబ్బి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు వేసి దాంట్లో కలిపి మరగనివ్వాలి. ఇవి రెండు కలిపి మంచిగా ఒక టెన్ మినిట్స్ అలా మరిగితే మంచి టేస్ట్ ఉంటుంది పప్పుచారు, పుల్ల పుల్లగా భలేగా ఉంటుందండి. తర్వాత అండి కొంచెం జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లి దంచాలండి చిన్న రోట్లో. దంచి మనం ఆ పప్పుచారు మరుగుతున్నప్పుడు దాంట్లో వేస్తాను నేను. దానివల్ల ఈ పప్పుచారు చాలా మంచి ఫ్లేవర్, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. టూ డేస్ త్రీ డేస్ అయినా పప్పుచారు ఖరాబ్ కాదండి.
సో ఈ పప్పుచారు ఇలా చేయటం చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసేటప్పుడు నేను చూసేదాన్ని. సో అందుకే నేను ట్రై చేస్తున్నాను. పప్పుచారు ఉప్పు కారం సరిపోయింది ఒకసారి టెస్ట్ చేసుకోవాలా. నేను కొంచెం చేశాను, బాగుంది. కొంచెం పులుపు అది తగ్గడానికి ఒక చిటికెడు బెల్లం వేశాను. అది మొత్తం మరిగాక కొంచెం దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేయాలండి, అంతే. ఎంత ఈజీగా ఏమి కూరగాయలు లే లేనప్పుడు ఈజీగా ఇలా పప్పుచారు చేసుకోవచ్చండి. మీరు ఇంతసేపు వీడియో చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వేడివేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకొని అబ్బా అండి, పక్కన అప్పడాలు, కొద్దిగా మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్ అండి మోస్ట్లీ పిల్లలు ఎక్కువ ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారు పప్పుచారు ఇలా చేస్తే. సో నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతసేపు.
ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you so much అండి. నేను మీ శిల్పాని.